మన మేళ్లచెరువు గ్రామంలో, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో 1999లో అమ్మవారు ఆవిర్భావమై ఇప్పటికి 27 సంవత్సరాల నుంచి శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత రంగరంగ వైభవంగా అమ్మవారు జరుపుకుంటున్నది. ఈ సంవత్సరం కూడా 2025 విశ్వావసునామ సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి అట్లాగే దశమి పర్యంతం అయి అమ్మవారి యొక్క నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవోపేతంగా రంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు గణపతి, సౌర, నారసింహ, రుద్ర, చండీ పారాయణ సహిత పూర్వక ప్రత్యంగిర, వనదుర్గా మహావిద్య, మాతంగి మహావిద్య, దశమహావిద్య పారాయణములు, అట్లాగే షడామ్నాయ మంత్ర పారాయణములు రోజు నిత్యము జరుగుతున్నవి. సాయంకాలము చక్కగా అమ్మవారికి హవనాది కార్యక్రమములు, హోమ కార్యక్రమం జరుగుతున్నవి. రాత్రి 8 గంటలకు అమ్మవారికి చక్కగా మంగళ నీరాజన మంత్రపుష్పములు, తీర్థప్రసాద వినియోగములు జరుగుతున్నవి. 29వ తారీఖు నాడు సప్తమి మూలా నక్షత్రం రోజున, ఆ రోజున అమ్మవారికి సరస్వతి పూజ, పిల్లలకు చక్కటి సరస్వతి పూజ చేసి ప్రజ్ఞా మేధా జ్ఞానసిద్ధ్యర్థం పిల్లలకు చక్కటి విద్యాబుద్ధుల కోసం నేల మీద బీజాక్షరాలు లిఖించడం జరుగుతుంది 29వ తారీఖు. 30వ తారీఖు నాడు దుర్గాష్టమి, మహానవమి రెండు పెద్ద కార్యక్రమాలే. దుర్గాష్టమి రోజున 30వ తారీఖు 9వ నెల, ఈ నెలలో 30వ తారీఖు రోజు ఉదయం 6 గంటల నుంచి 1వ తారీఖు ఉదయం 6 గంటల వరకు అమ్మవారికి అహోరాత్ర కుంకుమార్చన, 24 గంటలు కుంకుమార్చన జరుగుతుంది. ఆ రోజున మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు ఇక్కడ ఉన్నటువంటి చండీ పీఠాధిపతులు. అట్లాగే సాయంత్రం రంగరంగ వైభవంగా అమ్మవారిని పుష్పాలంకృతం చేసి పుష్పవాహనంపై భేరీ మృదంగ వాయిద్యముల చేత మంగళ వాయిద్యములు అంటే ఒక 50 సన్నాయి కర్రలు, 50 డోళ్లతోని ఊరేగింపు అమ్మవారు బ్రహ్మాండంగా ఆ 100 మంది మేళం సన్నాయి మేళంతోని, అట్లాగే నవదుర్గ వేషధారణతోని రంగరంగ వైభవంగా విద్యుత్ దీపాలంకరణలతోని అమ్మవారిని మేళ్లచెరువు గ్రామంలో గ్రామోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఉదయం పూట 30వ తారీఖు నాడు ఎవరైతే అమ్మవారి దగ్గరికి వచ్చి కూర్చొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులై కుంకుమార్చన చేసుకుంటారో వాళ్ళకి అమ్మవారి యొక్క శేష వస్త్రాలు, చీరలు ఆడవాళ్లకు సమర్పించడం జరుగుతుంది. 30వ తారీఖు వచ్చిన వాళ్లకు వచ్చి కూర్చొని కుంకుమ పూజలో కూర్చొని ఆ యొక్క వస్త్రాన్ని, అమ్మవారి వస్త్రాన్ని స్వీకరించి అన్నదాన స్వీకారం చేసుకో వెళ్ళవలసిందిగా సవినయంగా శ్రీమాతా చారిటబుల్ ట్రస్ట్ త్రిశక్త్యాత్మక చండీపీఠం వారు సాదరంగా ఆహ్వానిస్తున్నారు.